దానికి యాంకర్, ఆ ఎపిసోడ్ యాంకర్
నేనే, అది నేనే.
రాశి గారి ఫలాల గురించి మాట్లాడుతున్నావు అని అడిగింది. As a woman, how can she ask?
ఇటువంటి గలీజ్ మాటలన్నీ మాట్లాడతా ఇట్లాంటి చేస్తే అని ఏం చేయాలా? జైల్లో పెట్టాలా? బొక్కలో వేసి కొట్టాలా?
నువ్వు రాశి గారి ఫలాల గురించి మాట్లాడుతున్నావు.
అవి రాశి గారి ఫలాలు కాదు, రాశి ఫలాలు.
రాశి ఫలాల్లో నేను లేను, రాశి గారి ఫలాల గురించి గారులో నేను ఉన్నా. So she was talking about me.
ఓరి నాయనో, ఏదో ఒకటి చేసి పంపించకపోతే తర్వాత అడుక్కు తినాలి.
అండ్ జడ్జెస్ కూడా ఒక ఆవిడ ఉన్నారు, లేడీ. I can't love. నేను ఆ ప్లేస్ లో ఉండుంటే ఒక నిమిషం అండి ఆపేసి, ఏంటండి, what is this, why are using this రాశి గారి ఫలాలు అని ఎందుకంటే అనవసరం కదా, అనవసరంగా ఎందుకు?
చూసి నేర్చుకోండి.
కామిక్ చేయొచ్చండి. బాడీ షేమింగ్ అనేది చేయడానికి కన్న తల్లికి కన్న తండ్రికి కూడా రైట్ లేదు.
ఎంత ధైర్యం నీకు, ఆడదానివి!
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.